స్టార్ట్ అయ్యి మనం 27,066 మంది రైతులకి ఆల్రెడీ వాళ్ళకి మాఫీ కూడా వాళ్ళ ఖాతాలలో చేరిపోయి వాళ్ళ అకౌంట్లలో ఉంది. మనకి ఇంకా ఒక 1340 రైతులకి మొదటి విడతలో ఇంకా ఇవ్వడం ఉంది, కానీ చాలా కారణాల వల్ల అవి ఆగి ఉన్నాయి. దీనికి కూడా ఇక్కడికి వచ్చిన ప్యాక్స్ చైర్మన్లకి, ఏఎంసీ చైర్మన్లకి, అలాగే రైతులకి మా నుంచి విజ్ఞప్తి ఏంటంటే వివిధ ప్యాక్స్ చేయడం జరిగింది. దీనికి మనం చూస్తే మన వనపర్తి జిల్లాలో 16,527 మంది రైతులు లబ్ధి పొందడానికి మనం ఈ రోజు నుంచి మొదలు పెడతాము. ఈ రైతులందరికీ మొత్తం మనం అమౌంట్ ఎంత అని కనుక చూస్తే 154 కోట్ల రూపాయలు ప్రభుత్వం నుంచి వాళ్ళ రుణమాఫీ కోసం ఇవ్వడం జరుగుతుంది. నా అభినందనలు, శుభాకాంక్షలు మొత్తం అగ్రికల్చర్ డిపార్ట్మెంట్కి. ఎందుకంటే 145 కోట్లు అంటే 2018 నుంచి 9 డిసెంబర్ 2023 వరకు ఎవరైతే లోన్ తీసుకున్నారో వాళ్ళందరికీ కూడా ఈ మాఫీ లబ్ధి జరిగింది. దీంట్లో కూడా ఎవరైతే 1,00,000 రూపాయలు
గాను మనకు 154.58 కోట్లు.
అగ్రికల్చర్ ఆఫీసర్ కానీ లేదంటే మన అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్ గారు ఉన్నారు, వాళ్ళని మీరు కలిస్తే మీ ఆధార్ కార్డ్ నెంబర్ తోటి కొన్ని కొన్నిసార్లు చిన్న చిన్న స్పెల్లింగ్ మిస్టేక్స్ వల్ల అయిపోతుంది. అదేవిధంగా ఈ స్కీమ్ అనేది రైతు కుటుంబానికి ఒక మాఫీ, కార్డులో ఉన్న వ్యక్తులందరినీ ఒక కుటుంబంలాగా భావించడం జరిగింది. సో ఈ కేటగరైజేషన్లో ఏమన్నా ఎక్స్క్లూజన్ అయి ఉంటే కూడా వాళ్ళకి రావడం కుదరదు. అలా ఏమన్నా తప్పు జరిగితే అది కూడా మనం కరెక్ట్ చేసుకునే అవకాశం ఉంది. మూడోది, కొన్ని కొన్ని అకౌంట్ నెంబర్లలో కొన్ని సున్నాలు మర్చిపోయారు. 3 సున్నాలు అంటే 2 సున్నాలు రాయడం, 4 సున్నాలు రాయడం.
జరిగినటువంటి చిన్న చిన్న పొరపాట్లు సరిదిద్దుకోవడం కోసం బ్యాంక్ అధికారులతో పాటు వ్యవసాయ శాఖ అధికారులు ఎప్పటికప్పుడు వాటిని అన్నింటినీ సరిచేసి ఆ పైసలు మళ్ళీ వాళ్ళ ఖాతాలో జమ.
11.5 లక్షల రైతు కుటుంబాలకు లాభం జరుగుతుంది. ఈ రోజు దాదాపుగా 6,198 కోట్లు 6.5 లక్షల రైతు కుటుంబాలకు మేలు జరుగుతుంది రెండో విడతల అని చెప్పి నేను గర్వంగా ఈ వేదిక మీద నుంచి తెలంగాణ రైతాంగానికి విజ్ఞప్తి చేస్తున్నాను.
పెద్దలు రాహుల్ గాంధీ గారితో పాటు ప్రయాణం చేసే కార్యక్రమంలో భాగంగా వారితో పాటు నేను కూడా అదే హెలికాప్టర్లో ప్రయాణం చేశాను. వరంగల్ రైతు డిక్లరేషన్ ప్రకటించేటప్పుడు 2 లక్షల రూపాయల రుణమాఫీ అంటే ఇది సాధ్యమా? ఇది అదే ఒకసారి పెద్దలు అధ్యక్షులు, చైర్మన్ గారు ఇద్దరు ఇక్కడే ఉన్నారు. ఒక్కసారి గమనంలో చూసుకోండి.
ఈ రాష్ట్ర ప్రభుత్వం నాకు బాగా గుర్తు, ఆనాడు ఇప్పుడున్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒకటేసారి 1,00,000 రూపాయల రుణమాఫీ పొందేటువంటి వాళ్ళందరికీ చేసి చూపించారు కేవలం 3 రోజులు. అట్లాగే నాడు మొదటి దఫా రిలీజ్ చేస్తే ఈరోజు రెండవ విడత 6,190 కోట్లతో సంబంధించి ఈరోజు 5,45,407 12,289 కోట్ల రూపాయలు ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ చెక్ ఇక్కడ నుంచి రైతుకి ఎలా ఇస్తా ఉంటారో వారు ఆ చెక్కుతో పాటు వారు ఇక్కడ చెక్ ఇస్తా ఉంటారు. చెక్కుతో పాటు ఈ 6,190 కోట్ల రూపాయలు కూడా ఆటోమేటిక్గా రైతులందరికీ ఇక్కడ నుంచి అకౌంట్ నుంచి ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటారు. ఏదో ఒక చెక్ ఇచ్చేసి ఎక్కడికి పంపిస్తున్నారని ఎవరైనా భావిస్తే పొరపాటు. ఈ